హాయ్ అండి, welcome back to my channel. Next ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. రెసిపీ ఏంటంటే చాలా టేస్టీ టేస్టీ tomato rice అండి. సో ఈ స్టైల్లో మీరు కనుక ఒక్కసారి ట్రై చేస్తే మీకు డెఫినెట్గా నచ్చుతుంది, అంత బాగుంటుందండి. చిన్నపిల్లలు లంచ్ బాక్స్లోకి అయితే ఈ tomato rice మీరు చేసి పెట్టారంటే బాక్స్ అసలు కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. సో చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్లో కానీ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కర్రీ ఏం లేకపోతే కూడా ఇది చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను tomato rice కోసం 1.5 గ్లాస్ బాస్మతి rice తీసుకుంటున్నానండి. ఈ బాస్మతి rice ప్లేస్లో మీరు నార్మల్ rice కూడా యూస్ చేయొచ్చు. నేనైతే బాస్మతితో చేసినానండి. 1.5 కప్ అయితే బాస్మతి rice ని ఒక 2 to 3 times wash చేసుకొని ఒక 20 మినిట్స్ పాటు అయితే నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, ఒక 20 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. సో బాస్మతి rice తో చేస్తే ఏంటంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ బాగుంటుందని చెప్పి నేను బాస్మతి rice తో అయితే చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ మనం స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టేసుకొని, నేను ఇక్కడ ఏంటంటే కుక్కర్లో చేసినానండి, మీరు ఇది గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే టైం అనేది మనకు చాలా సేవ్ అవుతుంది. కుక్కర్లో 1 టీ స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను అండ్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా నేను ఇక్కడ హోల్ స్పైసెస్ అయితే తీసుకుంటున్నాను. ఇలాచీ, జాపత్రి, చెక్క, సాజీరా, స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, పెద్ద ఇలాచి ఇవన్నీ అయితే నేను తీసుకుంటున్నాను ఇక్కడ. ఇవన్నీ ఆయిల్లో వేసిన తర్వాత ఒక 2 to 3 minutes అయితే మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసి ఆనియన్ అనేది కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ స్టైల్లో చేయడం వల్ల tomato rice అనేది చాలా బాగుంటుందండి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను 4 మీడియం సైజ్ టమాటోస్ అయితే పండిన టమాటోస్ తీసుకుంటున్నానండి. 1.5 గ్లాస్ rice కదా, సో ఇక్కడ 4 అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి. ఒక 4 మీడియం సైజ్ టమాటోస్ అయితే తీసుకొని టమాటోస్ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఒక 2 మినిట్స్ తర్వాత ఇక్కడ 1 table spoon salt, 1 table spoon కారం, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవన్నీ వేసిన తర్వాత హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. పెరుగు వేసుకున్నాక అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా అయితే వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 మినిట్స్ తర్వాత అయితే మనం rice అనేది వేసుకోవాలి. ఒక్కసారి జస్ట్ అలా కలుపుకొని ఇంతకుముందు మనం నానబెట్టిన rice అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇలా rice వేసిన తర్వాత ఇక్కడ నేను 1.5 కప్పు rice కి అయితే 2.5 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ rice తో చేస్తే 1 కప్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతాయి కుక్కర్లో. ఇక నేను బాస్మతి కాబట్టి 1.5 గ్లాస్ rice కి 2.5 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్ అయితే పర్ఫెక్ట్గా ఈ rice కి సరిపోతాయి. సో ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనకి సాల్ట్ అనేది కొంచెం తక్కువ అనిపిస్తే సాల్ట్ అనేది ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి జస్ట్ అలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ అయితే వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. నార్మల్ rice అయితే 3 విజిల్స్ సరిపోతాయండి. బాస్మతి కాబట్టి 2 విజిల్స్ అయితే కరెక్ట్గా మనకు కుక్ అవుతుంది. సో 2 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసిన తర్వాత చూడండి, మనకు rice అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం కుక్కర్లో చేస్తే ఏంటంటే స్టవ్ ఆపేసిన తర్వాత ఎప్పుడైనా 5 మినిట్స్ తర్వాత కుక్కర్ మూత అనేది ఓపెన్ చేయాలండి. వెంటనే ఓపెన్ చేస్తే మనకు rice అనేది కరెక్ట్గా అవ్వదు. సో చూస్తున్నారు కదా, అంతే అండి. ఇప్పుడు ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. ఈ tomato rice అనేది పెరుగు పచ్చళ్ళలోకి చాలా బాగుంటుందండి. ఇక మేమైతే పెరుగు పచ్చడితో అయితే తినేసాము. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఈ స్టైల్లో మీరు కనుక ఒక్కసారి చేసి పెట్టండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అండ్ చాలా తక్కువ టైంలో వితిన్ 10 మినిట్స్లో చేసుకోవచ్చండి. కుక్కర్లో చాలా ఈజీగా అండ్ చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసినారు కదండి, మనకు చాలా సింపుల్గా tomato rice అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా ఈ స్టైల్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. మీలో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. Thanks for watching. Bye bye. Keep smiling.